Bible Literature Ministry Anudina Dhyanamulu, సెప్టెంబర్ 20. అంశము: జయించువానిని. వాక్యము: ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండియున్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో మనం యుద్ధం చేసి జయించాల్సింది మనుషులతోనో సాతానుతోనో కాదుగాని మన హృదయంతోనే పోరాడి గెలవాలి. మన హృదయం ఒక యుద్ధభూమి లాంటిది. మన హృదయంలో పుట్టే ఆలోచనలతోనే మన జీవితం సాగుతుంది. మన ఆలోచనలను నియంత్రించుకునే ప్రక్రియే పోరాటం. హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని వ్రాయబడిన ప్రకారము మోసకరమైన హృదయముతో ఎన్నో అనర్థాలు జరుగుతాయి. అలాంటి మోసకరమైన హృదయంలో పుట్టే ఆలోచనలు మనుష్యుల జీవితాలను చాలా ప్రభావితం చేస్తాయి. ఇలాంటి హృదయాన్ని అదుపులో పెట్టుకోవడం మనుష్యుల వలన సాధ్యము కాదు. ఏదెను తోటలో దేవుడు ఆదాము హవ్వలతో మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలము తింటే చస్తారు అని చెప్పాడు. సాతాను హవ్వతో మీరు చావనే చావరు అని చెప్పింది. దేవుని ఆజ్ఞ పాటించాలంటే చూపునకు రమ్యమైనది, అందంగా కనిపించే పండు తినకుండా ఉండాలి. దేవతల్లా వెలిగిపోయే అవకాశాన్ని వదులుకోవాలి. తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలమును హవ్వ రోజూ చూస్తూనే ఉంది. ఒకవేళ హవ్వకి ఒక పండు కోసుకుని తినాలని అనిపించినా దేవుడు తినవద్దన్నాడు కాబట్టి తినకపోయి ఉండవచ్చు. అయితే సాతాను ఎప్పుడైతే హవ్వను ప్రోత్సహించిందో హవ్వ ఇంకేమీ ఆలోచించకుండా పండు కోసుకుని తిని ఆదాముకు కూడా ఇచ్చింది. హవ్వ ఏమీ ఆలోచించలేదు కాబట్టి హవ్వకి ఎలాంటి పోరాటం లేకుండా జయించాల్సిన అవసరమే రాలేదు. దేవుని ఆజ్ఞకి సాతాను ప్రలోభాలకి మధ్య మనిషికి పోరాటం ఉంటుంది. సాతాను ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి ఈ లోకంలోని అందాలను చూపించి ప్రలోభపెడుతుంది. ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగలపడి నాకు నమస్కారము చేసిన ఏడల వీటినన్నిటినీ నీకిచ్చెదను అని మత్తయి 4:8-9 వచనములలో యేసు ప్రభువుతోనే చెప్పిన సాతాను నిన్ను నన్ను వదిలిపెడుతుందా? యేసు ప్రభువు వాక్యము ద్వారా సాతానుని ఎదిరించాడు.
మనకి వాక్యము తెలియదు కాబట్టి సాతానుని ఎక్కువ కష్టపెట్టకుండా సాష్టాంగ నమస్కారం చేసేస్తాము. కాబట్టి మనకి ఎలాంటి పోరాటము జయించడము ఉండదు. ఎవరైతే సాతాను ప్రలోభాలకి లొంగకుండా వాక్యము ద్వారా సాతానుని ఎదిరించాలనుకుంటారో వారికే పోరాటం. మన చుట్టూ జీవించేవారు డబ్బు సంపాదించుకుని విలాసవంతమైన జీవితం జీవిస్తుంటే మనం మాత్రం దేవుని మీద ఆధారపడి జీవిస్తూ వాటికి దూరంగా ఉండాలంటే మన హృదయం అంగీకరించదు. ఈ లోకభోగాలను అనుభవించకుండా చూస్తూ మనల్ని నియంత్రించుకోవడం మనకి పెద్ద పోరాటమే. యేసుప్రభువు వాక్యము ద్వారా సాతానుని జయించినట్లు మన హృదయాన్ని కూడా వాక్యము ద్వారా జయించాలంటే మనకి వాక్యము తెలిసి ఉండాలి. యేసుతో పాటు నీవు ఆయన సింహాసనం మీద కూర్చోవాలంటే వాక్యము ద్వారా నీవు ఈ లోకాన్ని జయించాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము సాతాను ప్రలోభాలకు లొంగకుండా ఈ లోకాన్ని జయించి నీతోపాటు నీ సింహాసనముపై కూర్చునే భాగ్యము మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.